అలానే అనగా ఎల్లుండి కోటి సోమవార పర్వదినము. రేపు బుధవారం, రాబోయేటువంటి ఎల్లుండి బుధవారం నాడు శ్రవణ నక్షత్రాన్ని పురస్కరించుకొని కోటి సోమవార మహాపర్వదినాన్ని భక్తులందరూ కూడా జరుపుకోవాల్సిందిగా తెలియజేయడమైనది. మనకి కార్తీక మాసంలో వచ్చేటువంటి అత్యంత విశేషమైనటువంటి పర్వదినాలలో ఒకటైనటువంటి కోటి సోమవారము శ్రవణ నక్షత్రాన్ని పురస్కరించుకుని వస్తుంది. ఆనాడు మనం చేసేటువంటి ఏదైనా ఒక దీపారాధన దర్శనము కావచ్చు, లేదా ఒక దానము కావచ్చు, ఒక ధర్మం కావచ్చు, ఒక నామస్మరణ కావచ్చు, ఒక జపం కావచ్చు, ఒక అన్నదానం కావచ్చు, ఏదైనా కూడా కోటి సోమవారంతో సమానం అవుతుంది. మన జీవిత కాలంలో అనగా మన పుట్టిన దగ్గర నుండి కూడా గిట్టే వరకు కూడా చూసుకున్నట్లయితే సంవత్సరానికి 50 సోమవారాలు వస్తాయి. మన జీవితకాలం 100 సంవత్సరాలు వేసుకున్నా కూడా 50 ఇంటూ 100 is equal to ఎంత?
5000. 5000.
ఆ?
5000.
ఎంత?
5000 స్వామి, 5000.
5000, 5 లక్షలు కాదు.
5000.
5000 సోమవారాలు వస్తాయి. ఒక మనిషి జీవితం పుట్టిన దగ్గర నుంచి కూడా చనిపోయేంత వరకు 100 సోమవారం అన్నదానం చేసిన, ప్రతి సోమవారం శివుడికి అభిషేకం చేసినా కూడా ఒక మనిషి జీవితంలో కేవలం 5000 సోమవారాలు మటుకే చేయగలుగుతాడు. 100 బతికితే. ఇప్పుడు తిండికి, ఇప్పుడు వాతావరణానికి, ఇప్పుడు పొల్యూషన్కి వాడు 60 లేదా మినిమం 70, అంత మించి లేదు. అట్లా అనుకుంటే ఇంకా వాడు కోటి సోమవారాలు వ్రతం చేయాలంటే ఎన్ని జన్మలు ఎత్తాలో మనము ఊహించుకోవచ్చు. మరి అన్ని జన్మలు మళ్ళీ మనం మానవ జన్మ ఎత్తుతామా లేదా అన్నది మనం చేసేటువంటి పుణ్యక్రతువుల పైన, కర్మల పైన ఆధారపడి ఉంటుంది. ఇలా వేసుకుంటూ పోతే మన కోటి సోమవారం చేయాలంటే ఎన్ని జన్మలు ఎత్తవలసి వస్తుందో. అంతటి ఇబ్బంది లేకుండా ఈశ్వరుడు మనకి భక్తులకు ఇచ్చేటువంటి అత్యంత విశేషమైనటువంటి వరం ఏందయ్యా అంటే ఈ కార్తీక మాసంలో కోటి సోమవారం అనేటువంటి ఒక వరాన్ని ఇచ్చాడు. ఆనాడు గాని మనం ఏది చేసినా కూడా వెంటనే వారి ఖాతాలలో ఏ భక్తురాలు దీపం వెలిగిస్తుందో ఆ రోజు ఆమె ఖాతాలో కోటి సోమవారములు వెలిగించినటువంటి పుణ్యాన్ని జమ చేస్తాడు. ఏ భక్తురాలైతే ఆ రోజు శివాలయానికి వచ్చి శివుని దర్శనం చేసుకుంటుందో వెంటనే ఆమె ఖాతాలో కోటి సోమవారములు దర్శనానికి వెళ్ళినటువంటి పుణ్యాన్ని జమ చేస్తారు. ఎవరైతే ఆనాడు నదీ స్నానాలు చేస్తారో వారి ఖాతాలో కోటి సోమవారం నదీ స్నానం చేసిన పుణ్యాన్ని వేస్తాడు. ఎవరైతే ఆ రోజు ఒక్కరికి భోజనం పెట్టినా సరే, ఒక్కరికి అన్నదానం చేసినా, ఒక బ్రాహ్మణునికి మోయిన దానం చేస్తే ఆనాడు కోటి మంది బ్రాహ్మణులకు ఒకరికి కాదు, ఇద్దరికి కాదు, కోటి మంది బ్రాహ్మణులకు గంగా నది ఒడ్డున, కాశీ క్షేత్రంలో గంగా నది ఒడ్డున కోటి మంది బ్రాహ్మణులు కూర్చోబెట్టి అరిటాకు వేసి 16 రకాల సాత్విక ఆహార విధానాన్ని మీరు పెడితే ఎంత పుణ్యమైతే వస్తుందో అంత పుణ్యము కోటి సోమవారం నాడు ఒక బ్రాహ్మణుడికి భోజన దానం చేయడం వల్ల వస్తుంది. ఇటువంటి ఎన్నో అద్భుతమైనటువంటి ఫలితాలు కోటి సోమవారం నాడు మనకు జరుగుతాయి. కనుక ఆ సందర్భముగా మనము రేపు బుధవారం నాడు కోటి సోమవార వ్రతాన్ని దీక్షను చక్కగా తీసుకొని మన శక్తి కొలది ఆ రోజు ఉపవాస దీక్షలు, ఆ ఒక్కరోజు ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నటువంటి పుణ్యాన్ని కూడా మనకు లభింపజేస్తారన్నమాట. మనకి పూర్వకాలంలో ఒకనాడు ఒక రాపూరు లాంటి ఒక చిన్న కుగ్రామం ఒకటి ఉండేది. ఆ గ్రామములో మనలాంటి ఒక పుణ్యక్షేత్రం, దివ్యక్షేత్రమైనటువంటి శివాలయం ఒకటి ఉండేది. ఆ గ్రామస్తులందరూ కూడా ఆ కోటి సోమవారం నాడు మనము ఈ రోజు కోటి సోమవారం కాబట్టి ఎవరు కూడా ఆహారం తీసుకోకూడదు అని చెప్పేసి ఆ గ్రామం అంతా కూడా ఉపవాసం ఉండి ఏ ఇంట్లో కూడా పొయ్యి వెలిగించకుండా వారు ఉదయం నుండి సాయంకాలం వరకు కూడా ఉపవాసం ఉండారు. ఆ ఊరిలోనే ఎప్పటి నుండో కూడా జీవిస్తున్నటువంటి ఒక శునకము, అనగా ఒక కుక్క కూడా ఆ ఊరిలో ఉండేది. అదేంది, ప్రతిరోజు కూడా ఏదో ఒక ఇంటికి వెళితే ఏదో ఒక అమ్మ మిగిలిన అన్నమో, మిగిలిన పప్పు, ఏదో ఒక దోస ముక్కో, అరటి పండు ఏదో ఇస్తుంటే తిని కాలం గడుపుతుంది. కానీ ఆ రోజు కోటి సోమవారం కాబట్టి ఏ ఇంటిలో కూడా ఆహారం తయారు చేయబడలేదు. ఆ యొక్క శునకానికి ఏ ఇంటికి వెళ్ళినా కూడా నిరాశ ఎదురైంది, ఎక్కడ కూడా ఆహారం లభించల. దానికోసంగా పాపం ప్రతి ఇల్లు కూడా వెతుకుతూ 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 వెళ్ళింది, కానీ ఎక్కడా కూడా ఆహారం లభించలేదు ఆ కుక్కకి. సరే, చేసేదేమీ లేక సాయంకాలం వరకు కూడా బాగా గ్రామం అంతా కూడా తిరిగింది. తిరిగి తిరిగి బాగా అలసిపోయినటువంటి ఆ కుక్క పక్కనే ఉన్నటువంటి శివాలయాన్ని చేరుకునింది. ఇంకా నేను నడవలేను, వెళ్ళి శివాలయంలో పడుకొని మళ్ళీ రేపు పొద్దున ఆహార ప్రయత్నం చేద్దామని చెప్పి పనుకునింది. సాయంత్రం అయ్యేటప్పటికి గ్రామస్తులందరూ కూడా, మహిళలందరూ కూడా చక్కగా శుచిర్భూతులయ్యి శివనామస్మరణ చేసుకుంటూ శివాలయానికి చేరుకున్నారు. శివాలయానికి చేరుకొని అందరూ కూడా కార్తీక దీపాలను అక్కడ వెలిగించారు. వెలిగించి శివుణ్ణి దర్శనం చేసుకున్నారు. అందరూ కూడా హరహర నామస్మరణతో శివాలయాన్ని అందరూ దర్శించుకొని మరలా చక్కగా వారి వారి గృహాలకు వారు చేరుకున్నారన్నమాట. అందరూ వెళ్ళిన తర్వాత ఈ శునకము అప్పటి వరకు కూడా ఈ యొక్క జనాభా మధ్యలో తిరగలేక ఏదో ఒక చెట్టు మూలన, ఒక గోడ మూలన నక్కి ఉన్నటువంటి ఆ కుక్క బాగా పొద్దుపోయేటప్పటికి ఇక అలానే పడుకొని ఉన్నది. మొత్తం భక్తులందరూ వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఆలయంలో ఉన్నటువంటి అర్చకుడు శివుడికి అభిషేకం చేసి మళ్ళీ రాత్రిపూట కూడా కేవలం సంవత్సరంలో జరిగేటువంటి ప్రదోష రాత్రిపూట చంద్రుడు, సూర్యుడు ఉన్నప్పుడు ప్రతిరోజు శివుడికి అభిషేకం జరుగుతుంది. చంద్రుడు ఉన్నప్పుడు జరిగేటువంటి అభిషేకం ఒక సంవత్సరంలో కేవలము 6-7 సార్లు ఉంటుంది. ఒకటి మహాశివరాత్రి, తర్వాత 4 కార్తీక సోమవారాలు, ఒకటి మహా పౌర్ణమి, అలానే కోటి సోమవారము. ఈ రోజుల్లో మత్సానికే రాత్రి కూడా స్వామికి అభిషేకం ఉంటుంది. ఆ రోజు కోటి సోమవారం కాబట్టి ఆ ఊరిలో కూడా చక్కగా స్వామివారికి అభిషేకాన్ని నిర్వహించే అర్చకుడు మహానైవేద్యం పెట్టాడు. పొంగల్ నైవేద్యం పెట్టి అది తీసుకొని వచ్చి బలిపీఠం మీద, అంటే ధ్వజస్తంభానికి ముందు ఒక దిమ్మెలాగా ఉంటుంది. మీరు గమనించినట్లయితే ప్రతి ఊరిలో కూడా, ప్రతి దేవాలయంలో కూడా ధ్వజస్తంభానికి ముందు ఒక దిమ్మెలాగా ఉంటుంది. ఆ దిమ్మె పైన అదే బలిపీఠం అని అంటారన్నమాట. ఆ బలిపీఠం మీద స్వామి వారి యొక్క ప్రసాదాన్ని ఆ స్వామి అక్కడ ఉంచాడు. ఆ ఉంచంగానే అది బెల్లపు వాసన రావడంతో ఆ పక్కనే నక్కి పడుకొని ఉన్నటువంటి కుక్క ఉదయం నుండి కూడా ఆహారం తీసుకోపోయేటప్పటికి దానికి బాగా ఆకలి వేసి గబుక్కన వచ్చి ఆ మహాప్రసాదాన్ని తీసుకునింది అనమాట, తినేసింది. ఆయన కళ్ళు మూసుకుని ధ్యానం చేసుకుంటున్నాడు. కుక్క పాడి కుక్క తన పని చేసుకొని పోయింది, బెల్లాన్ని అన్నం తినేసింది అనమాట. ఆ బెల్లపన్నం తినేటప్పటికి ఒక్కసారిగా దానికి జ్ఞానం వచ్చి మాటలు వచ్చి, కుక్క ఎక్కడైనా మాట్లాడుతుందా? కుక్క ఎలా అంటుంది? భౌ భౌ అని అరుస్తుంది. దానికి ఏం చెప్పాలా? భౌ భౌ. ఆకలి వస్తుందా? భౌ భౌవే. కోపం వచ్చినా భౌ భౌ అనాల్సిందే, ప్రేమ కలిగినా భౌ భౌ అనాల్సిందే. ఏదైనా కూడా దాని యొక్క వాయిస్ వచ్చరికి భౌ భౌ అరవాల్సిందే. భగవంతుడు దానికి ఇచ్చిన వాక్ అది. కానీ స్వామివారి ప్రసాదం తీసుకోగానే దానికి మాటలు వచ్చి ఆ శివుణ్ణి ప్రార్థన చేసింది. వెంటనే పక్కన ఉండే బ్రాహ్మణుడు ఉలిక్కిపడి లేచి, ఇక్కడ మనుషులు ఎవరు లేరు కదా, ఎవరప్ప మాట్లాడుతున్నారని చూస్తే ఆ ఎదురుగా ఉన్న కుక్క మాట్లాడడం గమనించాడు. గమనించి ఏంటబ్బా కుక్క మాట్లాడుతుందని చెప్పేసి ఆయన దివ్య దృష్టిలో చూస్తే ఆ కురకము ఉదయం నుండి కూడా ఉపవాసం ఉండి ఏ ఆహారం కూడా తీసుకోకుండా సాయంకాలం శివాలయానికి వచ్చి శివుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసుకొని శివాలయంలో ఒక దగ్గర ఉండి అంతా అయిన తర్వాత నా మహాప్రసాద శివుడికి పెట్టినటువంటి మహానైవేద్యాన్ని స్వీకరించింది కనుక వెంటనే దాని ఖాతాలో కోటి సోమవార వ్రత దీక్ష చేసిన పుణ్యాన్ని వేసేసరికి దానికి మాటలు రావడం జరిగింది, జ్ఞానం వచ్చిందన్నమాట. వెంటనే ఆ శునకము పురుష రూపాన్ని ధరించి స్వర్గలోకానికి వెళ్ళింది. చూశారు కదా, ఇప్పుడు మనం ఒక కేవలం కుక్క, దానికి ఏమి తెలియదు, దానికి జ్ఞానం తెలియదు, అది శివాలయం అనేది తెలియదు, అక్కడ శివుడు ఉంటాడని తెలియదు, శివాలయం ప్రదక్షిణ చేస్తే పుణ్యం వస్తుందని తెలియదు, అది కార్తీక కోటి సోమవారం అన్న సంగతి తెలియదు. ఏమీ తెలియకుండా చేస్తేనే దాని ఖాతాలో కోటి సోమవార వ్రత ఫలితాన్ని ఇచ్చాడు శంకరుడు. అటువంటి శంకరుడు తెలిసి చేస్తే, మనకి జ్ఞానముతో చేస్తే మన ఖాతాలో ఎంతటి పుణ్యాన్ని వేస్తాడో, ఎంతటి పుణ్యప్రదమైనటువంటి అనుగ్రహాన్ని మనకి ఇస్తాడో ఆ ఈశ్వరుడు ఇక మనం చెప్పడానికి కూడా సాధ్యం కాదు. కాబట్టి భక్తులందరూ కూడా రేపటి కోటి సోమవార వ్రతాన్ని, బుధవారం 29వ తారీఖు జరగబోయేటువంటి కోటి సోమవార వ్రతాన్ని చక్కగా అందరూ కూడా ఆచరింప చేసుకొని చక్కగా స్వామివారి దివ్య అనుగ్రహాన్ని పొందండి. అలానే 1వ తారీఖు శనివారం నాడు చిలుక ఏకాదశి సందర్భంగా మన RAPUR SIVALAYAMనందు శ్రీకృష్ణ పరమాత్ముడికి విశేషమైనటువంటి పూజ నిర్వహిస్తారు. కేవలము శివాలయంలో వైష్ణవ దేవతలైనటువంటి వాళ్ళని పూజించడము, ఆ కృష్ణ భగవానుని ఇద్దరు కూడా శివకేశవులు ఇద్దరికి కూడా అభేదము లేదు, భేదము లేదు, వాళ్ళిద్దరు కూడా ఒకటే అని చెప్పడానికి కోసంగా భక్తులకి ఆనాడు కృష్ణుడిని కూడా శివాలయంలో ప్రతిష్ఠింపజేసి కృష్ణ భగవానుడి పూజలు చేస్తారు. నవంబర్ 1వ తారీఖు శనివారం నాడు చిలుక ఏకాదశి సందర్భముగా. శుభం భూయాత్, మంగళం మహత్. మరి కాసేపట్లో స్వామివారి యొక్క మంత్రం చెబుతారమ్మా, అందరూ సిద్ధంగా ఉండండి. రండి.